Hi అండి, welcome back to my channel. తెలంగాణలో ఇందిరమ్మ ఇళ్ల కోసం ఎదురు చూస్తున్న వాళ్ళకి మంచి వార్తలు. రాష్ట్రంలో హౌసింగ్ మినిస్టర్ పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు ఒక ముఖ్యమైన నిర్ణయం తీసుకున్నారు. ఇందిరమ్మ ఇల్లు ఎంత త్వరగా అయితే అంత బాగుంటుంది అని అధికారులకి స్పెషల్ ఇన్స్ట్రక్షన్స్ అయితే ఇవ్వడం జరిగింది. ఈ అప్డేట్ని కేర్ఫుల్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో వీడియోలో వెళ్ళే ముందు వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి అండ్ అందరితో షేర్ చేయండి. సో ఇప్పుడు ఇల్లు కోసం దరఖాస్తులు చేసిన వాళ్ళకి తొందరగా వెరిఫికేషన్ చేసి ఫాస్ట్గా ప్రాసెస్ కంప్లీట్ చేయబోతున్నారు. అండ్ పూర్ పీపుల్కి ఫస్ట్ ప్రియారిటీ ఇవ్వబోతున్నారు. ఆదాయం తక్కువ ఉన్న వారికి, నిస్సహాయులకి మొదటి ప్రియారిటీ ఇవ్వనున్నారు. అండ్ డిజిటల్ ట్రాన్స్పరెన్సీతో సెలక్షన్ ప్రాసెస్ అయితే కొనసాగుతుంది. ఇప్పుడు టెక్నాలజీని వాడుకొని సెలక్షన్ ప్రాసెస్ని ఎంత ట్రాన్స్పరెంట్గా అయితే అంత బెటర్గా ఫోకస్ చేసి ఎలిజిబుల్ క్యాండిడేట్స్కి అయితే ఇల్లు ఇవ్వనున్నారు. అండ్ నాన్ ఎలిజిబుల్ వారిని లిస్టు నుంచి తొలగించడం జరుగుతుంది. ఎలిజిబిలిటీ లేకుండా ఎవరైనా ఇల్లు దొరికితే వాళ్ళని లిస్టులో నుంచి రిమూవ్ చేసి ఇళ్ళనైతే ఇవ్వరు. అండ్ ఎవరికి ఇల్లు దొరుకుతుందంటే అత్యంత daily wage workers and unrecognised workers ఉంటారు కదా, వాళ్ళకైతే ఇల్లు అయితే ఇవ్వనున్నారు. అండ్ ఓన్ ల్యాండ్ లేకున్న వారికి స్పెషల్ ప్రియారిటీ అయితే ఇవ్వనున్నారు. అండ్ ఇందిరమ్మ ఇల్లు ఎవరైతే లిస్టు 2లో ఉన్నారో వాళ్ళకి మాత్రమే ఇల్లు అయితే ఇవ్వనున్నారు. అండ్ ఎవరికెవరికైతే ఇల్లు ఇవ్వరు అంటే L1, L2, sorry, L1, L3 లిస్టులో ఉన్న వారికైతే ఇల్లు అయితే ఇవ్వరు. అండ్ ఆల్రెడీ గవర్నమెంట్ నుంచి ఇల్లు పొంది ఉంటారు కదా ప్రీవియస్ గవర్నమెంట్ నుంచి, వాళ్ళకైతే ఇల్లు అయితే ఇవ్వరు. అండ్ ఎవరైతే ఫేక్ డాక్యుమెంట్స్తో అప్లై చేసి ఉంటారో వాళ్ళకైతే ఇల్లు అయితే రాదు. అండ్ మీ పేరు ఎలిజిబుల్ లిస్ట్లో ఉందా, మీ పేరు ఎలిజిబుల్ లిస్ట్లో ఉన్నా కూడా L2 లిస్ట్లో ఉందా, అండ్ ఫేక్ డాక్యుమెంట్స్తో అప్లై చేసిన వాళ్ళకైతే ఎలిమినేట్ చేయడం పక్కా. సో ఇదండి ఎలిమినేట్ లేటెస్ట్ అప్డేట్. మీకు ఈ వీడియో నచ్చింటే వీడియోని లైక్ చేయండి, అలానే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి అండ్ అందరితో షేర్ చేయండి. ధన్యవాదాలు.